హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం income certificate గురించి తెలుసుకుందాం. అనగా income certificate యొక్క ఉపయోగాలు, ఎక్కడ అప్లై చేయాలి, అప్లై చేయడానికి ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి, ఎంత టైంలో వస్తుంది మరియు దాని యొక్క పూర్తి ప్రాసెస్ ఇవాళ తెలుసుకుందాం. మొదటగా income certificate యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం. అనగా ఏదైనా స్కూల్లో జాయిన్ అవ్వాలన్నా, కాలేజీలో జాయిన్ అవ్వాలన్నా, లేదా ఏదైనా కొత్తగా జాబ్లో జాయిన్ అవ్వాలన్నా మరియు అన్ని రకాల గవర్నమెంట్ స్కీమ్స్ అనగా పింఛన్ కానుక, త్వరలో రాబోతున్న వైఎస్ఆర్ చేయూత అప్లై చేసుకోవాలన్నా, ఇలా గవర్నమెంట్ యొక్క అన్ని రకాల స్కీమ్స్కి, అలాగే ఎంసెట్, ఈసెట్, ఐసెట్ లాంటి కౌన్సిలింగ్లకి income certificate ఖచ్చితంగా అవసరం. నెక్స్ట్ అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్: ఒకటి వచ్చేసి అప్లికేషన్ ఫామ్, రెండు వచ్చేసి ఆధార్ కార్డు, మూడు రైస్ కార్డు. అప్లికేషన్ ఫాము డిస్క్రిప్షన్లో కింద లింక్ ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎక్కడ అప్లై చేసుకోవాలి? మీకు దగ్గరలో ఉన్న సచివాలయంలో లేదా మీ సేవా సెంటర్లో ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు వచ్చేసి కేవలం యాభై రూపాయలు మాత్రమే. అప్లై చేసిన వెంటనే మీకు ఒక ట్రాన్సాక్షన్ నెంబర్ మీ మొబైల్ నెంబర్కు మెసేజ్ వస్తుంది. మీరు అప్లై చేసిన income certificate ఎంఆర్ఓ గారి లాగిన్కి వెళ్తుంది. వారు ఎంక్వైరీ చేసి వితిన్ ఏడు రోజుల లోపల అప్రూవ్ చేస్తారు. ఏడు రోజుల లోపల ఎంఆర్ఓ లాగిన్లో అప్రూవ్ అయినప్పుడు, అప్రూవ్ అయిన తర్వాత మీకు మళ్ళీ ఒక మెసేజ్ వస్తుంది. తర్వాత మీరు ఎక్కడైతే అప్లై చేసినారో అక్కడికి వెళ్ళి సర్టిఫికేట్ తీసుకోవచ్చు.